ఎల్లుండే రథసప్తమి, ఆదివారంతో కలిసి వచ్చినటువంటి అద్భుతమైనటువంటి రోజు. ఇది వంద సంవత్సరాలకు వస్తున్నటువంటి విశేషమైనటువంటి రోజు. కాబట్టి ఇంత పవిత్రమైనటువంటి రోజున గోవు కనిపిస్తే ఈ మాట అనండి చాలు, మీరు తరతరాలు కూర్చొని తిన్నా కూడా తరగని ఆస్తి వస్తుంది, మీకు అద్భుతంగా కలిసి వస్తుంది. మీకున్నటువంటి కష్టాలు, బాధలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, అన్ని రకాలైనటువంటి జాతక దోషాలు, గ్రహ దోషాలు పూర్తిగా తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారంగా మారుతుంది. ఎందుకంటే మనకు గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి గోవును తాకి మీరు ఈ మాట పలికితే చాలు, ఆ ఒక్క మాట రూపంలోనే మీకున్నటువంటి అన్ని కష్టాలు కూడా పటాపంచలైపోతాయి. అంతటి అదృష్టం అనేది మీకు దక్కుతుంది. తిరుగులేని ఆస్తి, ఐశ్వర్యము, రాజయోగం అనేది పట్టి మీరు జీవితంలో ఎన్నడూ కూడా ఊహించినంత డబ్బును, ఐశ్వర్యాన్ని చూసి సంతోషపడతారు. అసలు మనం ఏ మాట పలకాలి, ఎలాంటి నియమాలు ఆచరించాలి, ఇదంతా కూడా మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే మీకు అంతా కూడా చక్కగా వివరంగా అర్థమవుతుంది. అలాగే ఇంకొంతమంది మిత్రులకు చేరటం కోసం వీడియోకు ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మనకు ఎల్లుండి అంటే ఇరవై ఐదవ తేదీన ఆదివారంతో కూడుకుని రథసప్తమి పండుగ అనేది రాబోతుంది. రథసప్తమి అంటే సూర్య భగవానుడి పుట్టినరోజు. ఆదిత్యుడు తన ఏడు గుర్రాల రథాన్ని ఉత్తరాయణ మార్గం వైపు నడిపించేటటువంటి రోజు. సూర్య భగవానుడి పుట్టినరోజు, పరమ పవిత్రమైనటువంటి రోజు, సూర్యగ్రహణంతో సమానమైనటువంటి రోజు. మన కంటికి కనిపించేటటువంటి ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడు. కాబట్టి ఈ రోజున గోవు కనిపిస్తే ఈ మాట అనటం వల్ల ఏంటంటే మనకు తరతరాలకు తరగని ఆస్తితో పాటుగా కష్టాలు పోవటము, దరిద్రాలు వదిలిపోవటము, దోషాలు పోవటము, వీటన్నింటితో పాటుగా వద్దన్నా కూడా ధనం దూసుకు వస్తుంది. అంతటి శక్తి అనేది ఉంటుంది. ఈ రోజు ప్రతి ఒక్కరూ కూడా చక్కగా సూర్యోదయానికి ముందుగానే నిద్ర లేవాలి. అలా లేచి ఇంటిని వాకిల్ని అంతటిని కూడా చక్కగా శుభ్రం అనేది చేసుకోవాలి. ఇక తరువాత ప్రతి ఒక్కరూ కూడా స్నాన కార్యక్రమాలు పూర్తి చేసుకోవాలి. ఈ రథసప్తమి రోజున స్నానం చేసేటటువంటి నీటిలో చిక్కుడు ఆకులు కానీ, అంటే మనకు చిక్కుడు కాయలు ఉంటాయి కదండి, రథసప్తమి రోజున ప్రత్యేకంగా చిక్కుడు కాయలతోటి రథాన్ని తయారు చేయటము, అలాగే చిక్కుడు కాయల్ని మనకేంటంటే ఆ రోజున కూరల్లాగా వండుకొని తినటము, ఇలాంటి కొన్ని నియమాలను కూడా పాటిస్తూ ఉంటారనమాట. కాబట్టి చిక్కుడు ఆకులను మీరు స్నానం చేసేటటువంటి నీటిలో వేసుకొని స్నానం చేయటం వల్ల ఏంటంటే మనకున్నటువంటి చిక్కులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి మీకు చిక్కుడుకాయ ఆకులు గనక దొరికితే చక్కగా రెండు ఆకుల్ని లేదా నాలుగు ఆకుల్ని తీసుకొని చేత్తో చక్కగా నలిపేసేసి స్నానం చేసే నీటిలో కలుపుకొని స్నానం చేయండి. ఒకవేళ చిక్కుడు ఆకులు అందుబాటులో గనక లేకపోతే రేగి చెట్టు ఆకులు ఉంటాయి కదా, చిన్న చిన్నవి, ఆ రేగి చెట్టు ఆకులనైనా మీరు మూడు, ఐదు, ఏడు ఇట్లాగైనా సరే ఆకులనైనా వేసుకుని స్నానం చేయొచ్చు. ఇవి కూడా మాకు అందుబాటులో లేవు అని అనుకుంటే చిటికెడంత పసుపును కానీ లేదా ఒక స్పూను గల్లులుప్పు అంటే రాక్ సాల్ట్ ఉంటుంది కదా, అదైనా సరే మీరు స్నానం చేసేటటువంటి నీటిలో వేసుకొని రథసప్తమి రోజున రెండు పూట్ల చేస్తే చాలా మంచిది, లేదా కనీసం ఒక్క పూటైనా చేసే ప్రయత్నం అనేది చేయండి. ఇలా పిల్లలు, పెద్దలు, వృద్ధులు ప్రతి ఒక్కరూ కూడా ఇలా స్నానం చేసే నీటిలో ఇలా ఏదో ఒకటి మీరు అందుబాటులో ఉన్నటువంటి వస్తువు మీకు ఇక్కడ చెప్పినవి అందులో దొరికినవి మీరు వేసుకొని చేయటం వలన మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు, అపమృత్యు దోషాలు ఇలాంటివన్నీ పూర్తిగా తొలగిపోయి నిండు నూరేళ్ల ఆయుష్తో మీరు చేసే స్నానం అనేది నదీ స్నానం అంత పవిత్రమవుతుంది, నూతన ఉత్తేజం వస్తుంది. శరీరం మీద ఉన్నటువంటి మురికి మాత్రమే కాదు, మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నింటినీ కూడా కడిగే శక్తి వీటికి ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ చక్కగా ఇలా స్నానం చేసేసి తరువాత గుమ్మానికి ముందల చక్కగా ఇట్లా రథం ముగ్గులు వేసుకోండి. అలా వేసుకొని ఆ ముగ్గుల్లో పసుపు, కుంకుమలు, పుష్పాలు చల్లుకోవటం వలన ఆ తల్లి లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు అనేవి మీ మీద, మీ ఇంటి మీద పడి లక్ష్మీదేవి తల్లి కోట్ల రూపాయలతో మీ ఇంటి లోపలికి అడుగు పెడుతుంది. అలాగే ఇల్లంతా కూడా ఇల్లు తుడిచే నీటిలో కూడా కాస్తంత ఉప్పు వేసి ఇల్లంతా తుడుచుకోవాలి. అలా ఉప్పు నీటితో ఇల్లు తుడవటం వల్ల ఏంటంటే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అదంతా పూర్తిగా కూడా ఆ మురికి రూపంలో కొట్టుకొని పోతుందన్నమాట. తర్వాత చక్కగా ఇలాంటి నియమాలు అనేవి మీరు ఆచరించండి. ఈ రోజున ఏంటంటే పొరపాటును కూడా గోళ్ళు కొరుక్కోవటం కానివ్వండి, తలకు నూనె రాసుకోవటం కానివ్వండి, జుట్టు విరబోసుకోవటం కానివ్వండి, నలుపు రంగు బట్టలు వేసుకోవటం కానివ్వండి, అలాగే ఆవేశపడటం, కోప్పడటం, ఇంటి ఇల్లాలు ఏడవటం, తిట్టుకోవటాలు, శాపనార్థాలు పెట్టుకోవటాలు, ఇలాంటి పొరపాటు పనులు ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. తర్వాత చక్కగా స్నాన కార్యక్రమాలు పూర్తి చేసిన తర్వాత సూర్యుడికి నమస్కారం చేసుకొని సూర్యునికి ఆర్ఘ్యం సమర్పించండి. మనకేంటంటే సూర్య భగవానుడు నమస్కార ప్రియుడండి. ఆయనకు మనం భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసుకుంటే చాలు, మీరు పూజలు చేయాల్సినటువంటి అవసరం అయితే ఏమీ లేదనమాట. అలా కనిపించేటటువంటి ఆ ప్రత్యక్ష దైవానికి మీరు నమస్కారం చేసుకోవటం వలన మనకు ఉన్నటువంటి కొండంత కష్టమైనా సరే వెంటనే కరిగిపోతుంది. ఆయన యొక్క అనుగ్రహం అనేది మనకు కలిగి అష్టైశ్వర్యాలు, ఆయు ఆరోగ్యాలు అనేవి సిద్ధిస్తాయి. ఆదిత్య హృదయం పారాయణం చేసుకుంటే చాలా మంచిది. అలాగే ఈ రోజున ఏంటంటే చెట్టుకు ఉన్నటువంటి ఉసిరికాయలు అనేవి కొయ్యకూడదు. అలా చేస్తే మాత్రం కొన్ని రకాల కర్మలు మనల్ని చుట్టుకునే అవకాశం అనేది ఉంటుంది. ఇంకా సూర్యోదయానికి ముందుగా ఎవరైనా అరుణోదయ కాలంలో నిద్ర లేవకపోతే అలాంటి వారు రాక్షసుల్లాగా జన్మిస్తారని చెప్పేసి మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ రోజున సూర్యునికి ఆర్ఘ్యం సమర్పించి చక్కగా పాలు పొంగిస్తే ఇంట్లో చాలా మంచిదన్నమాట. అలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. పాలు పొంగించి ఆ పాలతో చేసినటువంటి పాయసాన్ని నైవేద్యంగా సూర్యుడికి సమర్పిస్తే కోటి జన్మల పుణ్యఫలితం అనేది కలుగుతుంది. ఇక గోమాత అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. గోమాతలో మనకు ముక్కోటి దేవతలు అంటే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారండి. మన హిందూ సాంప్రదాయంలో గోమాతను ఎంతో పవిత్రంగా పూజిస్తూ ఉంటాము. గోవునేంటంటే కేవలం ఒక జంతువుగా మనం చూడకూడదు. గోవు అంటేనే సకల దేవతా స్వరూపమని మన పురాణాలు చెప్తున్నాయి. గోమాత పాదాల్లో ఆకాశ గంగ నది ఉంటే ఆమె కొమ్ముల్లో బ్రహ్మ విష్ణువులు కొలువై ఉంటారు. అలాగే గోమాత కళ్ళల్లో సూర్యచంద్రులు కొలువై ఉంటారు. గోమాత వీపు భాగంలో నక్షత్రాలు ఉంటాయి. గోవు తోక భాగంలో సాక్షాత్తు లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. అందుకే మనము ఆవు వెనుక భాగాన్ని తాకి నమస్కారం చేసుకుంటూ ఉంటాము. గోమాత పాలు మనకు అమృతం లాంటివి. అలాగే గోమూత్రము సర్వరోగ నివారిణి, గోమయం లక్ష్మీ నివాసము. ఇలా పంచగవ్యాలను ఇచ్చే గోమాత మనకు ఒక నడిచే దేవాలయము. అందుకే మనము గోమాత అని పిలుస్తూ ఉంటాము. మనల్ని కన్న తల్లి మనకు జన్మనిస్తే గోమాత తన పాదాలతో మనల్ని పెంచి పోషిస్తుంది. కాబట్టి గోమాత మనకు రెండో తల్లి. గోవు ఉన్న చోట ఎలాంటి వాస్తు దోషాలు అనేవి ఉండవు. మనకి వెనకటి రోజుల్లో అంటే మన అమ్మమ్మలు, నాయనమ్మలు, తాతయ్యలు పల్లెటూరుల్లో ఏంటంటే ఇంటింటికి గోవు ఉండేది. అంటే గో అంటే గోవును పెంచుకునేవాళ్ళు. గోవు యొక్క పాలు సేకరించటము, అలాగే గోవు యొక్క పెరుగును వేసుకోవటము, ఇట్లా గోమూత్రం తాగటము. గోమూత్రం తాగటం వలన కూడా మన ఒంట్లో ఉన్నటువంటి మొండి రోగాలు కూడా తగ్గిపోతాయన్నమాట. అలా గోవులను పెంచేవాళ్ళు. చక్కగా గోవుకి ఏంటంటే శుక్రవారాలు పండుగలు వస్తే పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గోపూజ చేసేవాళ్ళు అనమాట. అందుకే మన పూర్వీకులు నిండు నూరేళ్లు సంతోషంగా మానసికంగా ఆనందంతో ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా అంతకాలం బ్రతికారు. అలాగే మనం ఏదన్నా కొత్త ఇంట్లోకి వెళ్తుంటే చూడండి, గోవును తీసుకొని వెళ్తూ ఉంటారు. అంటే గోవు అడుగు పెట్టడం వలన ఆ ఇంట్లో ఇంకా ఏదైనా దోషాలు ఉంటే అవన్నీ పూర్తిగా తొలగిపోతాయని చెప్పేసి ముందు గోమాతను చేత ఇంట్లో అడుగు పెట్టిస్తారనమాట. పాలు ఎలాగైతే పొంగిస్తామో అలాగే గోవును కూడా ఇంట్లో అడుగు పెట్టిస్తారనమాట. అప్పుడు ఆ ఇంటికి బాగా కలిసి వస్తుంది, దోషాలు ఏదన్నా ఉన్నా కూడా పూర్తిగా తొలగిపోతుంది. మన ఇళ్లల్లో ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీ ఉంది అంటే ఎక్కువగా సమస్యలు వస్తున్నాయి, డబ్బు నిలవట్లేదు, అప్పులతో ఇబ్బంది పడుతున్నాము, అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి, మనశ్శాంతి ఉండట్లేదు, ఇలా మీకు ఏదైనా అనిపిస్తూ ఉంటే మాత్రం ఒక్కసారి గోమాతను మీ ఇంటి లోపలికి ఆహ్వానిస్తే చాలు. గోవు అడుగు పడగానే ఆ ఇల్లు పవిత్రమవుతుంది. గోవు యొక్క అరుపులో ఉండేటటువంటి ఓంకారనాదము ఆ ఇంటి యొక్క ఆవరణలో ఉండే చెడు శక్తులను తరిమి కొడుతుంది. సాధారణంగా మనం ఆక్సిజన్ పీల్చుకొని కార్బన్ డైఆక్సైడ్ విడిచిపెడుతూ ఉంటాము. కానీ గోవు ఆక్సిజన్ను పీల్చుకొని ఆక్సిజన్నే వదులుతుంది అని మనకు కొన్ని శాస్త్రాలు పరిశోధనలు చెప్తూ ఉన్నాయి. అందుకే గోవు దగ్గర ఉంటే మనకు ఆరోగ్యం సిద్ధిస్తుంది. ఆవు వీపు మీద ఉండేటటువంటి మూపురం మీద సూర్యకేతు నాడి అనేది ఉంటుందన్నమాట. అంటే సూర్యకిరణాలు ఆ మూపురం మీద పడినప్పుడు అది ఒక రకమైనటువంటి బంగారు వర్ణాన్ని గ్రహించి ఆవు యొక్క పాలల్లోకి ఆ యొక్క శక్తిని పంపుతుంది. అందుకే గోవు యొక్క పాలు ఏంటంటే లేత బంగారు రంగులో ఉండి అత్యంత పోషక విలువలను కలిగి ఉంటాయి. ఇలాంటి మహిమ ఉన్నటువంటి గోవును rathasaptami రోజు సేవించటం అంటే సాక్షాత్తు సూర్యనారాయణమూర్తిని సేవించటం. సూర్యుడు ఆరోగ్య ప్రదాత. అట్టి సూర్యుడికి అత్యంత ఇష్టమైనటువంటి ప్రాణి ఏదైనా ఉందంటే అది గోవు. కాబట్టి ఈ rathasaptami రోజున గోవుకు చేసేటటువంటి సేవ నేరుగా సూర్యుడికి చెందుతుంది. ఈ rathasaptami రోజున ఉదయం నుంచి సాయంత్రం వరకు మీకు ఎప్పుడు ఏ సమయంలోనైనా సరే మీకు గోవు కనిపిస్తే అది మీ ఇంటి దగ్గరకు రావచ్చు, లేదా ఏదైనా గోశాలలో కావచ్చు, లేదా ఎక్కడైనా రోడ్డు మీద కావచ్చు. ఇలా ఆ గోవు దగ్గరికి లేదా ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు మనకు దేవాలయాల్లో కూడా చక్కగా ఆవులు కనిపిస్తూ ఉంటాయి. అక్కడైనా సరే ఎక్కడైనా కానివ్వండి, మీకు ఆవు కనిపిస్తే చక్కగా ఆవును తాకి నమస్కారం చేసుకొని మీరు ఈ మాట అనండి. దానికి ముందుగా మీరేం చేస్తారంటే ఆవుకు ఈ ఆహారాన్ని తినిపించండి. అంటే ఎరుపు రంగులో ఉన్నటువంటి టమాటాలు ఉంటాయి కదండి, ఈ టమాటాలు మనకు ఎరుపు రంగులో ఉంటాయి కాబట్టి ఎరుపు రంగులో ఉన్నటువంటి ఈ టమాటాలను ఆవుకు తినిపించండి. ఎందుకు అంటే సూర్య భగవానుడికి ఎరుపు రంగు అంటే చాలా చాలా ఇష్టము. అందుకే rathasaptami రోజున ఎర్రటి పదార్థాలను గోమాతకు ఆహారంగా తినిపించడం వల్ల సూర్యుడి అనుగ్రహంతో పాటుగా లక్ష్మీదేవి కటాక్షం కూడా కలుగుతుంది. కాబట్టి గోవు దగ్గరకు వెళ్ళి చక్కగా నమస్కారం చేసుకొని ఎర్రటి రంగులో ఉన్నటువంటి ఈ టమాటాలను మీరు చక్కగా ఆవుకు ఆహారంగా తినిపించడం వలన, ఇంకా మీరు కావాలి అనంటే చిలకడ దుంపలు ఇలాంటివి కూడా మనకు ఎరుపు రంగులో ఉంటాయి అన్నమాట. ఇలాంటి ఆహార పదార్థాలు మీరు చక్కగా ఆవుకు తినిపించండి. ఒకవేళ మీకు ఇవి అందుబాటులో లేవు అని అనుకుంటే మీరు అరటి పండును కానివ్వండి, లేకపోతే ఏదైనా కాస్తంత పచ్చిగడ్డిని కానివ్వండి, లేదా ఇంకా ఏదైనా కూరగాయలు కనిపిస్తే వాటినైనా సరే మీరు ఆ యొక్క స్థానంలో తినిపించవచ్చు అన్నమాట. కానీ ఎరుపు రంగులో ఉన్నటువంటి ఈ టమాటాలు కావచ్చు, లేదా చిలకడ దుంపలు కావచ్చు, లేదా మనకు క్యారెట్, బీట్రూట్ ఇలాంటివి కూడా మనకు ఎరుపు రంగులో ఉన్నాయి ఉంటాయి కాబట్టి అంటే మన జాతక దోషాలు ఏవైతే ఉంటాయో అవన్నీ పూర్తిగా తొలగిపోతాయన్నమాట. నరదిష్టి, నెగిటివ్ ఎనర్జీ ఇలాంటివన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి ఎరుపు రంగులో ఉన్నటువంటి ఆహార పదార్థాలు ఆవుకు తినిపించడం వల్ల. అలా తింటున్నప్పుడు ఏంటంటే చక్కగా ఆవు ముఖం వైపు చూస్తూ చక్కగా గోమాతను స్మరిస్తూ ఉండండి. ఇలా తినిపించేటప్పుడు ఏంటంటే మీ మనసులో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా ఏవైతే ఉంటాయో వాటిని ఒక్కసారిగా తలుచుకొని అవన్నీ పోవాలి అని చెప్పుకుంటూ చక్కగా గోమాత వైపు చూస్తూ పదకొండు సార్లు భక్తితో ఈ మాట పలకండి చాలు. ఆ మాట ఏంటి అంటే ఓం నమో భగవతే గోమాత్రే నమః. మళ్ళీ చెప్తున్నాను, ఒక్కసారి జాగ్రత్తగా వినండి.
ఓం నమో భగవతే గోమాత్రే నమః అనేటటువంటి ఈ మంత్రాన్ని మీరు పదకొండు సార్లు గోవుకు ఆహారం తినిపించేటప్పుడు పలకాలన్నమాట. ఈ మంత్రం సామాన్యమైనది కాదు, ఇది చాలా చాలా పవర్ఫుల్ అనమాట. ఇందులో భగవంతుడి నామం ఉంటుంది, గోమాత నామం ఉంటుంది. ఈ నామస్మరణ చేస్తున్నప్పుడు మన మనసుకు ఏంటంటే ఒక రకమైనటువంటి నిశ్శబ్దము, ప్రశాంతత అనేది కలుగుతుంది. ఈ మంత్రాన్ని చదవటం వల్ల ఏంటంటే మన జాతకంలో ఉన్నటువంటి దోషాలు అంటే ఏలినాటి శని, అర్ధాష్టమ శని, మధ్యాష్టమ శని, శని దోషాలు ఏవైతే ఉంటాయో వాటి వల్ల చాలా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. వీటితో పాటుగా మన జాతకంలో ఉన్నటువంటి పితృదోషాలు అవి కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇంకా జాతకంలో ఏంటంటే కుజదోషం ఉన్నా కూడా మనకు ఈ మంత్రం వలన శాంతి అనేది కలుగుతుంది. ముఖ్యంగా కుజుడు మన జాతకంలో కుజదోషాలు ఎప్పుడైతే ఎక్కువగా ఉంటాయో అంటే కుజుడు ఏంటంటే ఎరుపు రంగులో చాలా ఆగ్రహంగా ఉంటూ ఉంటాడనమాట. కాబట్టి కుజగ్రహానికి సంబంధించినవి మనకి ఎరుపు రంగులో పెట్టేటటువంటి ఆహారాలు అంటే ఈ టమాటాలు కావచ్చు, క్యారెట్ కావచ్చు, బీట్రూట్ కావచ్చు, ఇలాంటివి ఏంటంటే ఆ కుజదోషం ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మనకు జాతకం అనుకూలంగా మారి మన జాతకంలో గురుబలం పెరగటానికి ఈ ఆహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. మనకు శాంతి అనేది కలుగుతుంది. కాబట్టి ఈ rathasaptami రోజున మీరు గోవుకు ఇలాంటి ఆహారాన్ని తినిపించి ఈ మంత్రాన్ని చదవటం వలన మీకు తరతరాలు కూర్చొని తిన్నా కూడా తరగని ఆస్తి ఐశ్వర్యాలు అనేవి మీకు సొంతమవుతాయి. ఆనందము సంతోషం అనేది కేవలం ఒక సంపదలోనే అంటే డబ్బులోనే కాదు, మనకు ఇంకా మిగిలిన రకాలైనటువంటి అంటే ఒక మంచి ఆరోగ్యం ఉండటం కూడా ఒక అదృష్టంగా భావించవచ్చు. ఆరోగ్యమే మహాభాగ్యం అని మన పెద్దవాళ్ళు ఎప్పుడో చెప్పారు. ఆరోగ్యం లేనప్పుడు తెలుస్తుంది ఆరోగ్యం విలువ అనేది. కాబట్టి అలాంటి ఆరోగ్యం కోసము, అకాల మృత్యుదోషాలు ఏదన్నా ఉంటే అవన్నీ తొలగిపోవటం కోసము, వాహన గండాలు అంటే బయటికి వెళితే ఈ రోజులు ఎలా ఉంటున్నాయో మనకు తెలిసినటువంటి విషయమే. అలాంటి వాహన ప్రమాదాలు ఏవీ జరగకుండా మన భర్త, పిల్లలు, మన కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉండటం కోసము, మంచి సంతానము అంటే బుద్ధిమంతులైనటువంటి సంతానం కోసము, సకాలంలో వివాహాలు కావటం కోసము, కొంతమంది వివాహం లేక వివాహాలు అయి కూడా సంతానం లేక ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్లకు సంతాన భాగ్యం కోసము, ఉద్యోగాలు మంచి ఉద్యోగాలు రావటం కోసం, మంచిగా జీతాలు రావటం కోసము, వ్యాపారంలో బాగా కలిసి రావటం కోసము, అప్పుల బాధల నుంచి బయటపడటం కోసము, ఇట్లా ప్రతిదీ కూడా ఏంటంటే ఇవన్నీ ఉంటేనే మనం జీవితంలో నిజంగా సంతోషంగా ఉండగలుగుతాము. కాబట్టి మనకి ఇవన్నీ కూడా చక్కగా ఉండాలి, మనం సంతోషంగా ఉండాలి అనంటే మనం చేసే ఇలాంటి చిన్న చిన్న నియమాలు, చిన్న చిన్న పరిహారాలు అనేవి మనకు అంటే దురదృష్టాన్ని దూరం చేసి అదృష్టాన్ని మనకు దగ్గరకు వచ్చేలా చేస్తాయన్నమాట. కాబట్టి ఈ rathasaptami రోజున మీరు గోవును తాకి నమస్కారం చేసుకుని చక్కగా ఈ మాట అనటం వలన మీకున్నటువంటి అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి. ఈ రోజున ఇంట్లో పాలు పొంగించటము, ఈ రోజు సూర్యుడికి ఎంతో ఇష్టమైనటువంటి ఎరుపు రంగు వస్త్రాలు స్నానం చేసిన తర్వాత ధరిస్తే మీకు బాగా కలిసి వస్తుంది, దిష్టి పోతుంది. ఇలా గోవుకు ఆహారం పెట్టి ఈ మాట పలికిన తర్వాత గోమాత చెవులో మీ యొక్క కోరికను ఏదైతే ఉంటుందో అది చెప్పుకుంటే నేరుగా ఆ పరమాత్మకు ఆ కోరిక అనేది చేరుతుంది. అంటే మీ యొక్క కోరిక అనేది సాక్షాత్తు ఆ భగవంతుడి చెవిలో చెప్పినట్లే. ఆ కోరిక అంటే ఆ కష్టం ఏదైతే ఉంటుందో ఆ కష్టం అనేది తొలగిపోయి మీ యొక్క కోరిక అనేది వందకు వెయ్యి శాతం తీరుతుందని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ రోజున మీ యొక్క తీరని కోరిక ఏదైనా ఉంటే అది కూడా మీరు చక్కగా ఆవు యొక్క చెవులో చెప్పుకోండి. మీ యొక్క కష్టం అంతా కూడా తొలగిపోవాలని ఆ పరమాత్మ పరమాత్మ చెవిలో చెప్పుకున్నట్లుగా మీరు అలా భావించి మీరు మీ కష్టాన్ని చెప్పుకోండి, వెంటనే తీరిపోతుంది. అలాగే ఈరోజు ఆవుకి బెల్లాన్ని కూడా మర్చిపోకుండా తినిపించండి. బెల్లాన్ని తినిపించడం వల్ల కూడా మీ జాతక దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి బెల్లాన్ని తినిపించండి. అలాగే rathasaptami రోజున మీరు ఇంటికి బెల్లాన్ని కొనుక్కొచ్చుకొని తీసుకొచ్చుకోండి. ఈరోజు ఇంటికి బెల్లాన్ని తీసుకొచ్చుకోవటం వలన కొనుక్కొని మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, మీ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. బెల్లంతో పాటుగా యాలకులను కూడా ఒక చిన్న యాలుక్కాయల ప్యాకెట్ను కూడా rathasaptami రోజున కొనుక్కొచ్చుకోండి. యాలకులు ఏంటంటే ధనాన్ని అయస్కాంతంలాగా ఆకర్షిస్తాయి. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటివి యాలకులు. కాబట్టి ఒక చిన్న యాలుక్కాయల ప్యాకెట్ను కూడా తీసుకొచ్చుకొని ఆ రోజు పాయసం చేసినప్పుడు దంచి ఆ పాయసంలో మీరు ఈ యాలకులతో పెట్టిన చేసినటువంటి నైవేద్యాన్ని సూర్య భగవానుడికి లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పిస్తే మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. వీటితో పాటుగా ఒక చిన్న పసుపు ప్యాకెట్ను కూడా ఈ rathasaptami రోజున తీసుకొచ్చుకోండి. పసుపు ప్యాకెట్ తీసుకొచ్చుకొని చక్కగా గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవటము, మీరు వంటల్లో వాడుకోవచ్చు, పరిహారాలకు వాడుకోవచ్చు, ఇట్లా వాడుకోవచ్చు. చక్కగా వీటన్నింటినీ కూడా తీసుకొచ్చుకొని మీరేం చేస్తారంటే ఇంట్లో దీపారాధన చేస్తారు కదా, దీపారాధన చేసినప్పుడు దేవుడి ముందల కాసేపు ఈ వస్తువులన్నింటినీ కూడా చక్కగా ఉంచేసేసి మీరు తర్వాత మీ యొక్క అవసరాన్ని బట్టి మీ ఇష్టాన్ని బట్టి మీరు వాడుకోవచ్చు. ఇవి మూడు తెచ్చుకోవాల్సిన పనేమీ లేదండి, ఇందులో ఏ ఒక్కటి తీసుకొచ్చుకున్నా కూడా సరిపోతుందన్నమాట. అలాగే rathasaptami రోజున తప్పకుండా ఇంట్లో దీపం వెలిగించండి. అంటే ఆ దీపపు వెలుగుల్లో ఇంట్లో ఉన్నటువంటి దుష్ట శక్తులన్నీ పూర్తిగా తొలగిపోతాయి. అలాగే ధూపం వేసినా కూడా నెగిటివ్ అంతా కూడా పూర్తిగా తొలగిపోతుంది. కాబట్టి ఇంట్లో కాస్తంత గుగ్గిలం పొడి, సాంబ్రాణి పొడి, లవంగాలు, దాల్చిన చెక్క ఇలాంటివి కొన్ని కొన్ని చిన్న చిన్నవి కొంచెం కొంచెం కలిపి పొడిలాగా ధూపం వేస్తే దుష్ట శక్తులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. చక్కగా గోమాతను కూడా తాకి మనం చెప్పిన నియమాలు ఆచరించి మనం మనం చెప్పిన పలికినటువంటి మాటను కూడా మీరు చెప్పటం వలన మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. అలాగే సూర్యుడికి నమస్కారం చేసి ఆర్ఘ్యం సమర్పించండి. అర్థమైంది కదండి? ఈ rathasaptami రోజున ఎలాంటి నియమాలు ఆచరించాలి, స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని చేయాలి, ఆవు ఆవు కనిపించినప్పుడు ఆవుకు ఏ ఆహారం తినిపించాలి, ఏ మాట పలకాలి, ఇలాంటివన్నీ కూడా. అలాగే చేయాల్సిన పనులు, చేయకూడని పనులు. అంటే ఈరోజు ఆదివారంతో కలిసి వచ్చింది కాబట్టి మాంసాహారం పొరపాటును కూడా ఇంట్లో వండటం కానీ తినటం కానీ బయట తినటం కానీ చేయకూడదు. చేస్తే మాత్రం చేసినవన్నీ కూడా వృధా అవుతాయండి. కాబట్టి ఈ నియమాన్ని కూడా మీరు గుర్తుంచుకోండి. అర్థమైంది కదండి? ఇదండి వీడియో. ఈ వీడియో మీ అందరికీ చాలా ఉపయోగకరంగా ఉంది అనుకుంటున్నాను. అలాగే మీ అందరికీ నచ్చింది అని కూడా భావిస్తున్నానండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది మిత్రులకు చేరి వారు ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది, అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి కూడా యాడ్ చేయొచ్చు. అలాగే మీకు తెలిసిన బంధుమిత్రులకు, ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లుని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఆల్ అనే బెల్లును క్లిక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కామెంట్ బాక్సులో ఓం శ్రీ సూర్య నారాయణాయ నమః అనే కామెంట్ చేయండి. మరొక మంచి మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. నమస్కారం.